నమస్తే, welcome to special focus. America centre of power and world politics. అగ్రరాజ్యంలో ఏ చిన్న కదలిక వచ్చినా ఆ ఎఫెక్ట్ ప్రపంచమంతా కనిపిస్తుంది. అలాంటిది కొత్త అధ్యక్షుడి ప్రమాణం అంటే ప్రపంచమంతా అటే చూసింది. ట్రంప్ బాధ్యతలు తీసుకుని తొలి సంతకం పెట్టే వరకు ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా గమనించింది. 4 ఏళ్ల పదవీకాలం ముగిసే వరకు దేశాధ్యక్షుడు అత్యంత కీలక విధులను నిర్వర్తిస్తారు. ఇంతకీ యుఎస్ ప్రెసిడెంట్కు ఉండే అధికారాలు ఏమిటి? ఆయన నిర్వర్తించే విధులు ఏమిటి? ట్రంప్కు దక్కిన సూపర్ పవర్స్ ఏంటి? Watch this.
White house వైపే చూసిన ప్రపంచం, కొందరికి టెన్షన్, మరికొందరికి ఆనందం. ట్రంప్ 2.0 పాలనపై సర్వత్రా ఆసక్తి. ట్రంపునకు ఉన్న సూపర్ పవర్స్ ఏంటి? అసలు ట్రంప్ బలమేంటి, బలగం ఏంటి? ప్రపంచంలో ఏం జరిగినా అమెరికాకు అవసరం లేదు. అయితే అమెరికాలో ఏ చిన్నది జరిగినా అది ఖచ్చితంగా ప్రపంచానికి అవసరం. అలాంటిది అధ్యక్షుడు మారుతున్నారంటే హడావుడి మామూలుగా ఉంటుందా? 3 రోజులు వాషింగ్టన్ వీధుల్లో అలాంటిదే కనిపించింది. ట్రంప్ ర్యాలీ నుంచి అధ్యక్ష బాధ్యత తరువాత తొలి సంతకం వరకు ఆయన ప్రతి అడుగును ప్రపంచం ఆసక్తిగా గమనించింది. ఆనందంతో కొన్ని దేశాలు గమనిస్తే, నుదురుకు పట్టిన చెమటను తుడుచుకుంటూ మరికొన్ని దేశాల అధ్యక్షులు, జనాలు ట్రంప్ ఈవెంట్ను చూశారు. అమెరికా ఫస్ట్ నినాదమే తన లక్ష్యమని ప్రచారం నుంచి చెబుతున్న ట్రంప్ ప్రమాణ స్వీకారం తరువాత 100కు పైగా సంచలన ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లపై సంతకం చేశారు. ఇది ప్రపంచాన్ని ప్రభావితం చేయడం ఖాయంగా కనిపిస్తోంది. ట్రంప్ ప్రమాణ స్వీకారం వేళ అమెరికా అధ్యక్షుడి అధికారాలు, విధులు మళ్లీ తెర మీదకొస్తుండగా ట్రంప్ తన సూపర్ పవర్ను ఎలా ఉపయోగిస్తారనే ఆలోచనే చాలా దేశాలను టెన్షన్ పెడుతోంది.
అమెరికాలో 3 స్తంభాలు ఉన్నాయి: జ్యుడిషియరీ, వాళ్ళ పార్లమెంటు, ప్రెసిడెంట్. ఎవరి హక్కులు వాళ్ళకు ఉన్నాయి. యుద్ధం డిక్లేర్ చేయాలంటే అమెరికన్ ప్రెసిడెంట్ యుద్ధం డిక్లేర్ చేయొచ్చు, కానీ వెంటనే వాళ్ళ పార్లమెంటుకు వచ్చి అప్రూవల్ తీసుకోవాలి. ఆయన ఇష్టం వచ్చినట్టుగా యుద్ధం చేసేటానికి వీలు లేదు. ఎందుకంటే ఆయన అధికారం తీసుకోకపోతే పార్లమెంట్ నుంచి వాళ్ళ పార్లమెంట్ ఫండ్లు ఇవ్వదు. ఇది గత 50 సంవత్సరాల బట్టి ఏ అమెరికన్ ప్రెసిడెంట్ అయినా ఒక బాంబింగ్ అటాక్ చేసినా ఏది చేసినా సంప్రదించి రహస్యంగా ముందరికి వెళ్ళాలి. సో కొన్ని లిమిట్స్ ఉన్నాయి. అలాగే ఖర్చు పెట్టాలంటే ఏమైనా ఖర్చు పెట్టచ్చు, కానీ మళ్ళీ పార్లమెంట్ అప్రూవల్ తీసుకోవాలి.
ప్రమాణ స్వీకారం తరువాత సంచలన నిర్ణయాలతో ట్రంప్ పాలన స్టార్ట్ అయింది. ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లు, విధానపరమైన నిర్ణయాలతో తనదైన శైలిలో పాలన ప్రారంభించారు ట్రంప్. ప్రభుత్వంలోని నలుగురు సీనియర్ అధికారులపై వేటు వేశారు. మరో 1000 మందిని ఉద్యోగాల నుంచి తీసివేస్తామంటూ వార్నింగ్ ఇచ్చారు. ప్రపంచ ఆరోగ్య సంస్థ నుంచి వైదొలుగుతున్నట్లు ప్రకటించారు. పారిస్ పర్యావరణ ఒప్పందం నుంచి బయటకొచ్చారు. మెక్సికో, కెనడా ఉత్పత్తులపై ఫిబ్రవరి 1 నుంచి 25% సుంకం విధిస్తున్నట్టు తెలిపారు. టిక్టాక్కు మరో 75 రోజులు గడువిస్తూ సంతకం చేశారు. క్యాపిటల్ హిల్పై దాడి కేసులో తన మద్దతుదారులైన 1500 మందికి క్షమాభిక్ష ప్రసాదిస్తూ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్పై సంతకం చేశారు. అమెరికాలో నివసిస్తున్న అక్రమ వలసదారులకు పుట్టబోయే పిల్లలకు జన్మతహా వచ్చే పౌరసత్వాన్ని రద్దు చేస్తున్నట్లు ప్రకటించారు. యుద్ధాలు చేయడం తన విధానం కాదన్న ట్రంప్ యుద్ధాలు ఆపుతానని తేల్చి చెప్పారు. అంతేకాదు, రష్యా యుక్రెయిన్ వార్ ఆపే బాధ్యత తీసుకున్నారు. ఇలా ధనాధన్ ఫటాఫట్ అన్నట్లుగా నిర్ణయాలు తీసుకున్నారు. మొదటి రోజే ఇలా అల్లాడించారంటే ఆ తరువాత పరిస్థితేంటా అనే భయం చాలా దేశాల్లో కనిపిస్తోంది. అధ్యక్షుడిగా అమెరికాకు ట్రంప్ ఏది చెబితే అదే. సగం ప్రపంచానికి కూడా దాదాపు అలాంటిదే. అధ్యక్షుడిగా ట్రంపునకు చాలా సూపర్ పవర్స్ ఉంటాయి. అమెరికాలో అధ్యక్షుడిదే ప్రభుత్వ నిర్వహణ బాధ్యత. దేశ పాలనా విధానాలు, విదేశాంగ వ్యవహారాల వ్యూహరచన వంటివన్నీ ఆయన ఆదేశాలతోనే జరుగుతుంటాయి. ఇదే ఇప్పుడు చాలా దేశాలను టెన్షన్ పెడుతున్న వ్యవహారం. అన్ని ప్రభుత్వ విభాగాల్లో చట్టాల అమలు తీరును అధ్యక్షుడే చూసుకుంటారు. జాతీయ అంతర్జాతీయ పరిస్థితులకు అనుగుణంగా ప్రభుత్వ విధానాల్లో మార్పులు చేర్పులు చేసేది ఈయనే. అమెరికా చట్టసభల ఆమోదం లేకుండా దేశాధ్యక్షుడు జారీ చేసే ఆదేశాలను ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ అంటారు. ప్రమాణ స్వీకారం తరువాత ట్రంప్ చేసింది అదే. వీటికి చట్టబద్ధత ఉంటుంది. America great again, America first అంటూ ఎన్నికల ప్రచారంలో ట్రంప్ చాలాసార్లు హామీలిచ్చారు. అందుకనుగుణంగా మొదటి రోజే సంచలనాలకు కేరాఫ్గా మారిన ట్రంప్ 4 ఏళ్లలో ఏం చేస్తారన్నది ఆసక్తి రేపుతోంది. అమెరికా అధ్యక్షుడిని దేశ కమాండర్ ఇన్ చీఫ్గా భావిస్తారు. అన్ని సైనిక విభాగాలు ఆయన పరిధిలోనే పనిచేస్తాయి. సైన్యం మోహరింపు, సైనిక ఆపరేషన్ల నిర్వహణ వంటి వాటిపై ప్రెసిడెంట్ నుంచే ఆదేశాలు వస్తాయి. దేశ భద్రత కోసం, జాతీయ ప్రయోజనాల కోసం ఏ నిర్ణయమైనా తీసుకుంటారు. అంతర్జాతీయ స్థాయిలో దీర్ఘకాలంలో అమెరికా చరిష్మాను కాపాడేలా ప్రెసిడెంట్ నిర్ణయాలను తీసుకుంటారు.
యుద్ధ సంబంధ నిర్ణయాలను నేరుగా తీసుకోవచ్చు. అయితే వాటిని 48 గంటల్లోగా అమెరికా కాంగ్రెస్కు తెలియజేయాలి. ప్రపంచ దేశాలతో అమెరికా చాలా వ్యవహారాలను చూసుకుంటుంది. అమెరికా అధ్యక్షుడికి దౌత్యపరమైన విధులు చాలానే ఉంటాయి. కొన్ని దేశాలతో సంప్రదింపులు జరపాల్సి ఉంటుంది. ఇంకొన్ని దేశాలకు హెచ్చరికలు ఇవ్వాల్సి ఉంటుంది. మరికొన్ని దేశాలపై ఆంక్షలు విధించాల్సి ఉంటుంది. పలు దేశాలతో ఆయుధాల ఒప్పందాలు చేసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ ప్రెసిడెంట్ కనుసన్నల్లో జరుగుతాయి. న్యాయమూర్తులను నియమించే అధికారం అమెరికా అధ్యక్షుడికి ఉంటుంది. సుప్రీంకోర్టు, ఫెడరల్ కోర్టుల జడ్జీలను ఆయనే నియమిస్తారు. వివిధ నేరాలకు పాల్పడిన వారికి క్షమాభిక్షను ప్రసాదించే అధికారం ప్రెసిడెంట్కు ఉంటుంది. పాలనాకాలం ముగిసే వరకు అధికార పార్టీ అధినేతగాను దేశాధ్యక్షుడే వ్యవహరిస్తారు. ఇప్పుడు ఈ అధికారాలన్నీ ట్రంప్ చేతుల్లో ఉన్నాయి. ఇదే ఆయన బలం, బలగం కూడా అదుర్స్ అనిపించేలా ఉంది. వీసా విధానాల నుంచి వాణిజ్యం వరకు ఎన్నికల ప్రచారంలో ట్రంప్ చాలా హామీలిచ్చారు. ట్రంప్ దూకుడు చూసి చాలా దేశాలు ఆయన గెలవకుంటే బాగుండని కోరుకున్నాయి. అలాంటిదిప్పుడు ఆయన బాధ్యతలు తీసుకున్నారు. దీంతో సూపర్ పవర్స్ ను ట్రంప్ ఎలా వాడుకుంటారన్న టెన్షన్ చాలా దేశాలను వెంటాడుతోంది.
అమెరికా అధ్యక్షుడు వస్తుంటే ప్రపంచమే స్తంభించిపోతుంది. వైట్ హౌస్ లోకి వెళ్లడం కాదు కదా, ఆ ఆలోచన రావాలన్నా వణుకు పుట్టాల్సిందే. మూడంచెల వలయం, 7 విమానాలు, the beast car, ఎప్పుడూ పర్యవేక్షించే డేగ కళ్ల ముఠ, ప్రెసిడెంట్ మీద ఈగ వాలకుండా చూసుకునే భద్రతా బలగాలు, ఆయనకు ఎదురెళ్లినా ఆయన ఎదురెళ్లినా ఎదుటి వాళ్లే జరగాలి. అలా ఉంటుంది అధ్యక్షుడి సెక్యూరిటీ.
అధ్యక్షుడి సెక్యూరిటీ చూస్తే మైండ్ బ్లాంక్. మూడంచెల వలయం, 7 విమానాలు, ఒళ్లంతా కళ్ళు చేసుకుని పర్యవేక్షించే టీం, వెన్నులో వణుకు పుట్టించే the beast car. అధ్యక్షుడు వస్తుంటే ప్రపంచమే స్తంభించాలి. అమెరికా అధ్యక్షుడు అనగానే గుర్తొచ్చేది వైట్ హౌస్. ఇది అధ్యక్షుని అధికారిక నివాసం. 6 అంతస్తుల ఈ బిల్డింగ్ను 1800 సంవత్సరంలో నిర్మించారు. 55,000 చదరపు అడుగులు కలిగిన ఈ బిల్డింగ్లో 132 గదులు, 35 బాత్రూంలు ఉంటాయి. ఇందులోనే tennis court, jogging track, movie theatre, swimming pool లాంటివి ఉంటాయి. ప్రెసిడెంట్ పార్టీ కోసం ఎప్పుడూ 5 చెఫ్లు పనిచేస్తుంటారు.
వైట్ హౌస్ కాకుండా బ్లెయిర్ హౌస్ అనే గెస్ట్ హౌస్ కూడా అధ్యక్షుడికి ఇస్తారు. ఇది వైట్ హౌస్ కంటే పెద్దది. 70,000 చదరపు అడుగుల విస్తీర్ణంలో ఉంటుంది. ఇందులో 119 గదులు, అతిథుల కోసం 20 బెడ్రూమ్లు, 35 బాత్రూంలు, 4 డైనింగ్ హాల్స్ ఉంటాయి. ఇక క్యాంప్ డేవిడ్ అనే పర్వత విడిది కేంద్రాన్ని కూడా ప్రెసిడెంట్కు ఇస్తారు. మేరీల్యాండ్ రాష్ట్రంలో 128 ఎకరాల విస్తీర్ణంలో ఉంటుందిది. దౌత్యపరమైన చర్చల కోసం ఎక్కువగా దీన్ని ఉపయోగిస్తుంటారు. ఇక అమెరికా అధ్యక్షుడి భద్రతలో United States Secret Services key role play చేస్తుంది. ఈ ఏజెన్సీ 1865లో ఏర్పడిన 1901 నుంచి అమెరికా అధ్యక్షుడికి భద్రతా బాధ్యతలను దీనికి అప్పగించారు. ఇందులో దాదాపు 7,000 మంది ఏజెంట్లు, అధికారులు పనిచేస్తారు. ఇందులో మహిళలు కూడా ఉంటారు. ప్రపంచవ్యాప్తంగా అత్యంత కఠినమైన శిక్షణల్లో ఒకటైన ట్రైనింగ్ ఇస్తారు వీళ్లకి. అధ్యక్షుడి భద్రత విషయంలో ఫైనల్ డెసిషన్ తీసుకునే అధికారం సీక్రెట్ సర్వీసెస్కే ఉంటుంది. తనను ఒంటరిగా వదిలేయాలని స్వయంగా అధ్యక్షుడు కోరినా ఆ ఆదేశాలను వారు తీసుకోరు. అధ్యక్షుడి భద్రత కోసం మల్టీలేయర్ సెక్యూరిటీ ఉంటుంది. అది అత్యంత బలమైనదే కాదు, అత్యంత ఖరీదైనది కూడా. అమెరికా నలుగురు అధ్యక్షులు హత్యకు గురయ్యారు. దీంతో ప్రెసిడెంట్ భద్రతను చాలా సీరియస్ గా తీసుకుంటారు. ఏ చిన్న పొరపాటు దొరలకుండా చూసుకుంటారు. అమెరికా అధ్యక్షుడికి మూడంచెల భద్రతా వలయం ఉంటుంది. అన్నింటికంటే లోపల అధ్యక్షుడి ప్రొటెక్టివ్ డివిజన్ ఏజెంట్, మధ్యలో సీక్రెట్ సర్వీస్ ఏజెంట్స్, ఆ తరువాత పోలీసులు ఉంటారు. అధ్యక్షుడి car Cadillac limousine, the beast అంటారు దీన్నే. ఈ కారులో ప్రపంచంలోనే అత్యాధునిక సాంకేతిక భద్రత, కమ్యూనికేషన్ వ్యవస్థ ఉంటుంది. ఇది జేమ్స్ బాండ్ సినిమా లాంటి కారు. ఇందులో డోర్ హ్యాండిల్ కారులోకి బలవంతంగా ఎంటర్ కాకుండా కరెంట్ పాస్ చేస్తుంది. దాని ప్రతి తలుపు బోయింగ్ 757 డోర్ బరువుతో ఉంటుంది. ఇది 18 అడుగుల పొడవుంటుంది. దీని బరువు 6,800 కిలోల నుంచి 9,100 కిలోల వరకు ఉంటుంది. అల్యూమినియం, సెరమిక్, స్టీల్ కవచంతో కారును తయారు చేస్తారు. కారు వెలుపల 8 అంగుళాల మందంతో ఉంటుంది. రసాయన దాడులను కూడా ఈ కారు తట్టుకోగలదు. భారీ కాల్పులు జరిగినా ఎలాంటి డ్యామేజీ ఉండదు. పేలుడు జరిగినప్పుడు ఇంధన ట్యాంక్పై ఎఫెక్ట్ పడకుండా దానికి ఓ కెమికల్ లేయర్ పూతపూసి ఉంచుతారు. కారులో డ్రైవర్ కోసం స్పెషల్ కంపార్ట్మెంట్ ఉంటుంది. The beast ను నడిపే డ్రైవర్లు ఎలాంటి దాడి జరిగినా కారును 180 డిగ్రీల్లో వెనక్కు తిప్పగలిగేలా ట్రైనింగ్ తీసుకుని ఉంటారు. ఇక అధ్యక్షుడి బ్లడ్ గ్రూప్ రక్తం ఎప్పుడూ అందుబాటులో ఉండేలా ఏర్పాట్లు చేస్తారు.
అధ్యక్షుడు ప్రయాణించేందుకు ప్రత్యేకంగా ఎయిర్ ఫోర్స్ వన్ విమానం ఉంటుంది. ఇందులో సకల సౌకర్యాలు ఉంటాయి. ప్రెసిడెంట్ ఏ దేశానికి వెళ్లినా ఎయిర్ ఫోర్స్ వన్ విమానంతో పాటు మరో 6 బోయింగ్ C-17 విమానాలు కూడా ల్యాండ్ అవుతాయి. వాటిలో హెలికాప్టర్ ఉంటుంది. ఫ్లయింగ్ ఫోర్ట్రెస్ గా పిలిచే ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన ఎయిర్ ఫోర్స్ వన్లో అధ్యక్షుడు ట్రావెల్ చేస్తారు. ఈ విమానం బోయింగ్ 747-200B రకానికి చెందింది. 63 అడుగులు అంటే 6 అంతస్తుల భవనం అంత ఎత్తు ఉంటుంది ఫ్లైట్. 232 అడుగుల పొడవు, 195 అడుగుల వెడల్పు ఉంటుంది. ఈ విమానంలో 3 స్థాయిల్లో 4000 చదరపు అడుగుల విస్తీర్ణం ఉంటుంది. ఇందులో 70 మంది ప్రయాణికులకు వసతి కల్పించే ఛాన్స్ ఉంటుంది. విమానంలో ప్రెసిడెంట్ సూట్లో పెద్ద కార్యాలయం, కాన్ఫరెన్స్ రూమ్ ఉంటాయి. వీటితో పాటు విమానంలో మెడికల్ సూట్ ఉంటుంది. ఆపరేషన్ రూమ్ సహా నిత్యం ఒక డాక్టర్ అందుబాటులో ఉంటారు. ఒకేసారి 100 మందికి భోజనం అందించే ఏర్పాట్లు ఉంటాయి. అమెరికా అధ్యక్షుడి విమానం గంటకు 965 కిలోమీటర్ల వేగంతో ప్రయాణం చేయగలదు. గాలిలో ఉండగానే ఇంధనం నింపుకునే సౌకర్యం ఆ విమానం ప్రత్యేకత. ఈ విమానం అణుదాడి కారణంగా వచ్చే విద్యుదయస్కాంత పేలుళ్లను తట్టుకోగలదు. దీంతోపాటు శత్రు క్షిపణులను మళ్లించే ఎలక్ట్రానిక్ జామర్లు, శత్రు రాడార్లను జామ్ చేయగల రక్షణ వ్యవస్థ కలిగి ఉంటుంది. Air Force One air to air, air to ground communication వ్యవస్థలను కలిగి ఉంటుంది. ఇక అధ్యక్షుడికి భద్రత కల్పించే సీక్రెట్ సర్వీసెస్ కు మరో కీలక బాధ్యత ఉంటుంది. ప్రతి క్షణం అధ్యక్షుడి వెన్నంటి ఉండే ఆర్మీ అధికారిని కూడా వారు సురక్షితంగా చూసుకోవాల్సి ఉంటుంది. ఆ అధికారి దగ్గర యుఎస్ న్యూక్లియర్ మిసైల్ లాంచ్ చేయగలిగే బ్రీఫ్ కేస్ ఉంటుంది. అధ్యక్షుడు విదేశీ పర్యటన చేయాల్సి వస్తే భోజనం, కుకింగ్ స్టాఫ్ కూడా ఆయనతో పాటే అమెరికా నుంచి వస్తారు. అమెరికా అధ్యక్షుడు అంటే ఓ ప్రభుత్వ ఉద్యోగి మాత్రమే. ప్రస్తుతం ప్రెసిడెంట్ జీతం ఏడాదికి $4 లక్షలు, అంటే మన కరెన్సీ ప్రకారం దాదాపు 3,40,00,000. ఇవి కాకుండా అధ్యక్షుని ఖర్చులకు ఏడాదికి మరో $50,000, అంటే 42 లక్షలు చెల్లిస్తారు. అధ్యక్షుడికి ఉచిత ఆరోగ్య సేవలు లభిస్తాయి. ప్రయాణ ఖర్చుల కోసం $1,00,000 ఇస్తారు. 2016లో మొదటిసారి అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు తీసుకున్న ట్రంప్ తన జీతాన్ని చారిటీకి ఇచ్చారు. ఇక అమెరికా అధ్యక్షుడిగా పదవీ విరమణ తరువాత వారికి వార్షిక పెన్షన్ లభిస్తుంది. ప్రస్తుతం అది $240,000, అంటే మన కరెన్సీలో 2 కోట్ల రూపాయలుగా ఉంది. అధ్యక్షుడిగా ఈ పెన్షన్ జీవితకాలం లభిస్తుంది.
బలమున్నోడి మాటకు బలం ఎక్కువ. అదే అమెరికాకు అగ్రరాజ్యం హోదా కట్టబెట్టింది. ప్రపంచాన్ని అమెరికా శాసించగలదు, ఆంక్షలు విధించగలదు, అవసరమైతే తొక్కేయగలదు. ఈ బలమే అమెరికాకు సూపర్ పవర్ దక్కేలా చేసింది. ఆర్థికంగా, సైనిక శక్తిపరంగా అమెరికా టాప్లో ఉంది. ట్రంప్ ఒక్కో నిర్ణయం ప్రకటిస్తుంటే ప్రపంచ దేశాలు టెన్షన్ పడింది అందుకేనా? అసలు అమెరికా బలమేంటి, బలగమేంటి?
అమెరికా చెబితే మాట కాదు, శాసనం. అమెరికా సూపర్ పవర్గా ఎలా ఎదిగింది? ట్రంప్ రాకతో ప్రపంచానికి భయం ఎందుకు? అసలు అమెరికా ఎందుకంత స్పెషల్? అమెరికా బలమేంటి, బలగం ఏంటి? అమెరికా ప్రపంచానికి పెద్దన్న, ప్రపంచాన్ని శాసించే బలమున్న దేశం. రక్షణ రంగం, ఆర్థిక వ్యవస్థలో తిరుగులేని స్థానంలో కూర్చున్న అమెరికా ప్రపంచ దేశాలను శాసిస్తోంది. బలం పరంగా, బలగం పరంగా ఎలా చూసినా అమెరికానే టాప్ అన్నింట్లో. అమెరికాలో పావు కదిపితే ఆ ప్రభావం ప్రపంచమంతా కనిపిస్తోంది. ఆ లెవెల్ సూపర్ పవర్ ఉంది ఆ దేశానికి. అదే ఇప్పుడు భయాలకు కారణం అవుతోంది. ట్రంప్ రాక చాలా దేశాలకు నిద్రలేని రాత్రులను మిగిలిస్తోంది. బలం బలగమే అమెరికాను ఆ స్థాయిలో నిలబెట్టింది. ప్రపంచ పటంలోని ప్రతి దేశంతో యుఎస్కు సంబంధాలు ఉన్నాయి. ప్రతి దేశం ఏదో ఒకలా అమెరికా మీద ఆధారపడుతుంది. ప్రపంచమే అమెరికా బలం, అమెరికా బలమే ప్రపంచం బలహీనత. అలాంటి వ్యవస్థను నిర్మించారు అమెరికాలో. దీంతో అమెరికాలో ఏం జరిగినా ఆ ఎఫెక్ట్ గ్లోబ్ అంతా కనిపిస్తుంది.
ఆయన ఇచ్చిన ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ కొన్ని డిలేస్ చేస్తాయి, అవన్నీ తెలుసు ఆయనకి. అయితే తర్వాత ఆయన ఆలోచించేది ఏంటంటే, ఆయనకున్న పార్లమెంట్లో సెనెట్, హౌస్ ఆఫ్ రిప్రజెంటేటివ్స్ రెండు రిపబ్లికన్గా ఉన్న ఆయన మాట వింటాయి, ఏదైనా మేనేజ్ చేసుకోవచ్చు, చట్టాలు తీసుకురావచ్చు అనే అభిప్రాయంతో ఉన్నాడు. మొదటిసారి ఆయన ప్రెసిడెంట్ అయినప్పుడు ఇష్టం వచ్చినట్టుగా చేశారు. పెద్ద పెద్ద అధికారుల్ని, మంత్రుల్ని డిస్మిస్ చేసేవారు. అవన్నీ నేను చేయను, నేను యూనిటీ తీసుకొస్తా, శాంతి పద్ధతులు తీసుకొస్తా, మంచి పేరుతో వెళ్తానని చెప్పాడు. కానీ అది ఎంతవరకు సాధించగలడు? నేను ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ చూస్తే అవన్నీ కాంట్రవర్షియల్.
అమెరికా రక్షణ వ్యవస్థ సూపర్ స్ట్రాంగ్. చాలా దేశాలతో ఆయుధ క్రయ విక్రయాలు కొనసాగిస్తోంది. అగ్రరాజ్యం సైన్యం గురించి ఆలోచించాలన్నా చాలా దేశాలకు వణుకు. అమెరికాలో ప్రస్తుతం 21 లక్షల మందికి పైగా సైనికులు ఉన్నారు. అమెరికా దగ్గర 5500 యుద్ధ ట్యాంకులు ఉన్నాయి. యుద్ధ విమానాల్లోనూ అమెరికా సూపర్ స్ట్రాంగ్. అమెరికా దగ్గర 13,300 ఫైటర్ జెట్లు ఉన్నాయి. ప్రపంచంలోనే అత్యంత అడ్వాన్స్డ్ యుద్ధ విమానాలు ఉన్న దేశంగా అమెరికా టాప్లో ఉంది. ఇక అగ్రరాజ్యం దగ్గర 983 వార్ హెలికాప్టర్లు ఉన్నాయి. సముద్ర శక్తిలోనూ యుఎస్ టాప్లో కంటిన్యూ అవుతోంది. అమెరికా దగ్గర 428 యుద్ధ నౌకలు ఉన్నాయి. క్షిపణి బలంలోనూ అమెరికాను కొట్టేవాళ్లు లేరు. మినిట్ మ్యాన్ 3 పేరుతో ఖండాంతర బాలిస్టిక్ క్షిపణి ప్రపంచాన్నే భయపెడుతోంది. ఇక డ్రోన్ వ్యవస్థలోనూ America super strong. Grey Eagle, Global Hawk, Triton, RQ-7 Shadow, MQ-8B Fire Scott, MQ-9 Reaper, CQ-10 Snow Goose ఇలా రకరకాల అడ్వాన్స్ డ్రోన్లు అమెరికా రక్షణ వ్యవస్థ అమ్ముల పొదిలో ఉన్నాయి. ప్రపంచ ఆర్థిక వ్యవస్థకు ఇంజన్ లాంటిది అమెరికా. అదే అమెరికాకు ప్రధానమైన బలం. ఆయుధాల తయారీతోనే భారీగా వ్యాపారం జరుగుతుంది. ఇక ప్రపంచంలోని ఏ దేశమైనా ప్రాంతం ఆధారంగా, మతం ఆధారంగా ఏర్పడి ఉంటుంది. అయితే అమెరికా మాత్రం అలా కాదు. స్వేచ్ఛ, సమానత్వం, పెట్టుబడిదారు ఆలోచనలపై ఏర్పడింది. అదే ఎవరూ టచ్ చేయలేని స్థాయిలో అమెరికా ఆర్థిక వ్యవస్థను నిలబెట్టింది. ఇప్పుడు ప్రపంచాన్ని శాసించేలా చేస్తోంది. సిలికాన్ వ్యాలీ, గూగుల్ నుంచి యాపిల్ వరకు విజయానికి కేరాఫ్గా ఉంటూ వ్యాపార ఆలోచనలకు, వ్యాపారవేత్తలకు కేంద్రంగా మారుతూ ఆర్థిక వ్యవస్థను పటిష్టం చేసుకుంటోంది. ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడంలో అమెరికా తరువాతే ఏ దేశమైనా. టాలెంట్ ఎక్కడ ఉన్నా ఆర్థికంగా భరోసా ఇస్తూ, వారిని అట్రాక్ట్ చేస్తూ, వారి కలను సాకారం చేసుకునే అవకాశం కల్పిస్తూ దేశ కలలను నెరవేరుస్తుంటుంది అమెరికా. ఇలా ఆర్థిక వ్యవస్థతో పాటు సైనిక వ్యవస్థ సూపర్ స్ట్రాంగ్ గా ఉండి ప్రపంచాన్ని శాసిస్తోంది. అలాంటి దేశానికి ఇప్పుడు ట్రంప్ పగ్గాలందుకున్నారు. దీంతో ఆయన నిర్ణయాలు ప్రపంచవ్యాప్తంగా అలజడి సృష్టిస్తున్నాయి.
ట్రంప్ నిర్ణయాలతో ఇప్పుడు చాలా దేశాల్లో టెన్షన్ మొదలైంది. అగ్రరాజ్యం మాట అంటే శాసనం. అలాంటిది ట్రంప్ తీరుతో తమకు రాబోయే సవాళ్లను అంచనా వేస్తూ వణికిపోతున్నాయి. ప్రపంచ దేశాల సంగతి సరే, మరి ట్రంప్ నిర్ణయాలతో అమెరికాకు ఎలాంటి సవాళ్లు ఎదురయ్యే అవకాశం ఉంది? ట్రంప్కు చెప్పింది చేస్తారు అనే పేరుంది సరే, చేసిన వాటితో రాబోయే ఛాలెంజెస్ ఏంటి?
అమెరికా గ్రేట్ అగైన్ నినాదంతో విజయం సాధించిన ట్రంప్ అధ్యక్షుడిగా బాధ్యతలు తీసుకున్న తరువాత కూడా అలాంటి ప్రకటనే చేశారు. అమెరికాను ఆర్థిక శక్తిమంతమైన దేశంగా తీర్చిదిద్దుతానని ప్రకటించారు. అయితే ఇప్పుడున్న పరిస్థితిలో అమెరికాను ఆ దిశగా నడిపించడం అంటే అంత ఈజీ కాదనే అభిప్రాయం పరిశీలకుల నుంచి వినిపిస్తోంది. ట్రంప్ చెప్పింది నిజమే. అమెరికాను చాలా సమస్యలు వెంటాడుతున్నాయి. ద్రవ్యోల్బణం దేశ ఆర్థిక వ్యవస్థకు సవాల్గా మారింది. దీనికి నిరుద్యోగం తోడైంది. ఓ రకంగా ట్రంప్ ప్రచారమంతా ఈ రెండు విషయాల చుట్టే కనిపించింది. అదే గట్టెక్కించింది కూడా. అయితే ఈ రెండింటినీ ఛేదించి పాలనను సజావుగా ముందుకు సాగించడం ట్రంప్కు కత్తి మీద సాములాంటిదే అనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. దేశ జీడిపి గత రెండేళ్లతో కంపేర్ చేస్తే భారీగా పడిపోయింది. దీంతో కొన్ని ఆర్థిక బిల్లులు నిలిచిపోయాయి. దేశీయ ఉత్పత్తి రంగం దెబ్బతింది. ఇక కేంద్ర స్థాయిలో ట్రంప్ ఇప్పుడు అధికారంలోకొచ్చినా రాష్ట్రాల స్థాయిలో డెమోక్రాట్ల ప్రభావం ఎక్కువగా కనిపిస్తోంది. దీంతో ట్రంప్ తీసుకునే నిర్ణయాలను రాష్ట్రాల స్థాయిలో ఆమోదించేందుకు డెమోక్రాట్లపై ఆధారపడాల్సి ఉంటుంది. ఇది కూడా కష్టసాధ్యంగా మారే అవకాశముందనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. డ్రగ్స్, వలసలు, వీసా వ్యవహారాలు సెన్సిటివ్గా మారాయి. అంతర్జాతీయంగా వస్తున్న సవాళ్లకు తోడు వలసలు పెరుగుతుండడం, వీసాల విషయంలో ట్రంప్ తీసుకునే నిర్ణయాలు అమెరికా భవిష్యత్తును మార్చే అవకాశమున్నా ఈ నిర్ణయాలు ఆయన చెబుతున్నంత ఈజీ కాదన్నది చాలామంది ఒపీనియన్. పుట్టుకతో వచ్చే పౌరసత్వాన్ని రద్దు చేస్తామని ట్రంప్ ప్రకటించినా ఇలాంటివి రాత్రికి రాత్రి జరిగిపోయే అవకాశం లేదు. దీనికి సుదీర్ఘ కసరత్తు కావాల్సి ఉంటుంది. వీసాలు, వలసల విషయంలో ట్రంప్ తీసుకునే నిర్ణయాలతో ఐటీపై ప్రభావం పడితే జీడిపి మరింతగా తగ్గుముఖం పడుతుంది. ఇది దేశ ఆర్థిక రంగాన్ని ప్రభావితం చేస్తుంది. ఇక మరో అతిపెద్ద సవాల్ నిరుద్యోగం. నిజానికి నిరుద్యోగ ప్రభావంతోనే అమెరికాలోనే నేరాలు పెరుగుతున్నాయని గతంలో ఫెడరల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ లెక్కలు తేల్చింది. దీంతో వాటికి ఎలా చెక్ పెడతారన్నది కీలకంగా మారింది. సంచలన నిర్ణయాలు ట్రంప్ ప్రకటించారు, కానీ వాటిని సజావుగా అమలు చేయడం అంత ఈజీ కాదు. ఈ విషయంలో ప్రపంచ దేశాలు కాస్త రిలాక్స్ ఫీల్ కావచ్చు. ఏమైనా ట్రంప్ బాధ్యతలు తీసుకోవడం, ఫస్ట్ డేనే తన మార్కెంటో చూపించే ప్రయత్నం చేయడం ప్రపంచాన్ని షేక్ చేస్తోంది.
ఇది వాళ్ళ special focus. Stay tuned to 10TV.